నమస్కారం అండి. శ్రీగురుపీఠం నాగ ప్రతిష్ట ఇవాళ 12/2/2025 చాలా విశేషమైన రోజండి. ఇవాళ మాఘ పౌర్ణమి కూడా, ఆశ్లేష నక్షత్రం కూడా ఉందా హనుమగారు? ఆశ్లేష నక్షత్రం కూడా ఉంది. ఇవాళ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకుంటున్నాము. భక్తులు గుంటూరు నుంచి, హైదరాబాద్ నుంచి, నెల్లూరు నుంచి, అట్లాగే అంతే కదా, విజయవాడ నుంచి కూడా వచ్చారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు శిరీష దంపతులు గుంటూరే కదమ్మా. మైక్ దగ్గర పెట్టుకో, నువ్వు పూడిస్తే ఎట్లా? గుంటూరు నుంచి వచ్చారు అనూష ఆ దంపతులు వీళ్ళు.
అనుష.
అయితే ఇక్కడ నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకున్నారు పోయిన సంవత్సరం కార్తీక మాసం అమ్మ, కార్తీక పౌర్ణమి రోజు చేసుకున్నారు.
కార్తీక పౌర్ణమి.
వీళ్ళకి నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోకముందు వివాహమై 3 ఏళ్ల 2 సంవత్సరాలు అయింది.
2.
2 సంవత్సరాల తర్వాత వచ్చి ఇక్కడ పీఠంలో నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవటం జరిగింది. వెంటనే బాబు పుట్టాడు. 7వ నెల వచ్చిందమ్మ, 7వ నెల వచ్చింది.
7.
మళ్ళీ స్వామివారి దర్శనానికి, వాళ్ళ నాగేంద్రుడి యొక్క దర్శనానికి, పూజాది కార్యక్రమాలకి మళ్ళీ ఇదే రోజున వాళ్ళు కూడా రావటం జరిగింది. బాగున్నా చిన్ను, పేరేం పెట్టారమ్మా?
లలిత్ నాగ వివాన్.
లలిత్ నాగ వివాన్ అని పేరు పెట్టారు.
వివాన్.
బాబు మీరు దేంట్లో చేస్తున్నారు ఉద్యోగం?
Finance finance service.
ఏమ్మా Finance ఆఫీసులో చేస్తున్నారు. అమ్మ, మీ అమ్మగారు, వీళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మగారులతో వచ్చారు. అట్లాగేనండి, ఎవరైనా సంతానం లేని బాధపడద్దు. చాలాసార్లు చెప్పాను ఈ విషయము. నేను కూడా అమ్మగారికి 46 ఏళ్ళకే పుట్టానని. కాబట్టి ఎవరైనా సరే నాగప్రతిష్ఠ కార్యక్రమం త్రిరుద్రపీఠానికి రండి, 12 పాపాయిలను ఎత్తుకోండి. మొన్న కూడా ఒకళ్ళకి పుట్టెంటుకల కార్యక్రమం కూడా జరిగింది 4 రోజుల క్రితం కూడా. ఇట్లాగే మళ్ళీ మళ్ళీ మీరు దర్శనానికి త్రిరుద్రపీఠానికి వద్దురు కానీ పుట్టెంటుకలని, అన్నప్రాసనని, చెవులు కుట్టటం అని ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ మీరు రావచ్చు ఆనందంగా పసిబిడ్డల్ని ఎత్తుకుని. కాబట్టి ఎవరైనా సంతానం లేదనుకుంటే వెంటనే త్రిరుద్రపీఠాన్ని సంప్రదించండి. మంచి నాగప్రతిష్ఠ కార్యక్రమం నేను దగ్గరుండి చేయిస్తాను, హోమంతో శుద్ధ ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలే కాదు, ఏదైనా వివాహం, అనారోగ్య సమస్యలు ఏమున్నా కూడా త్రిరుద్రపీఠాన్ని సంప్రదించవచ్చు. ఇది గండభేండ నరసింహస్వామి సన్నిధిలో మనం నాగప్రతిష్ఠ కార్యక్రమాలు అనేవి చేసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే నాగప్రతిష్ఠ కార్యక్రమాలు అనేవి ఎక్కడ పడితే అక్కడ చేసేవి కాదు. ఒక పవిత్రమైన క్షేత్రంలో, ఒక పవిత్రమైన స్వామివారి సన్నిధిలో మనం చేసుకోవాలి. కాబట్టి ఎవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేసుకోవాలంటే వెంటనే ఈ కింది ఫోన్ నెంబర్ త్రిరుద్రపీఠాన్ని సంప్రదించండి. నేను ఎప్పుడు అడగని విషయాన్ని ఒకటి అడుగుతున్నాను. ఈ నాగమణి నాగప్రతిష్ఠాన్ని ఈ ఛానల్ మీరు ఏదైతే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో అది గండభేండ నరసింహస్వామి వారిది. ఇంతవరకు నేను ఎవరు సబ్స్క్రైబ్ చేయండి అని అడగలేదు. సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే గంట సింబల్ నొక్కండి, మరింత మందికి మనం ఉపయోగపడతాం మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల. అట్లాగే స్వామివారి సేవలో ముందుకు కొనసాగుదాం. ఒకసారి చెప్పండి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.